Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖనం భాగం దేవుని వాగ్దానం మనం చదువుకుందాం. ప్రభువుతో సాటి లేడు. కీర్తనల గ్రంథం 86వ అధ్యాయం 8వ వచనం ఇలా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జీవిస్తున్న ఈ లోకంలో కానీ అనేక దేవతలు అని చెప్పబడే విషయాలు ఉన్నాయి. అంటే ధనం కావచ్చు, శక్తి కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ఖ్యాతి కావచ్చు. కానీ కీర్తనకర్త ఒక గొప్ప సత్యాన్ని చెబుతున్నాడు ఈ వాక్యం ద్వారా. అదేంటి అంటే, ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. ఈరోజు ఈ వాక్యాన్ని మన హృదయాల్లో స్థిరపరచుకుందాం. ఈ కీర్తన దావీదు ప్రార్థన. ఆయన దేవుని ప్రత్యేకతను ప్రకటిస్తున్నాడు అన్నమాట. ఎందుకు అంటే ఇజ్రాయెల్ చుట్టూ కూడా అనేక జాతులు, విగ్రహారాధకులు ఉండేవారు. కానీ దావీదు ఏం చేశాడు అంటే నమ్మకంగా చెప్పాడు, యెహోవాతో పోల్చదగిన వాడు ఎవ్వరు లేరు. అలాగే దేవునితో పోల్చదగిన వాడు లేడు అంటే మన లోకంలో ఈ ధనం, అధికారాలు, ఏదైతే విగ్రహారాధాలు, దేవతలు ఉన్నా కూడా అవన్నీ కూడా జీరో, శూన్యం అన్నమాట. నిజమైన సర్వాధికారుడు యెహోవాయే మాత్రమే. ఆయన కార్యములు అద్భుతమైనవి. ఆయన కార్యములు ఏంటి? ఈ సృష్టి అన్నమాట. భూమి ఆకాశములు సృష్టి, అలాగే ఆయన రక్షణ, అవన్నీ కూడా అద్భుతములు అన్నమాట. దేవుని పనులు మనిషి పనులతో ఎప్పుడూ కూడా పోల్చలేనివి. ఆయన మాత్రమే సత్యదేవుడు. మనం ఎందుకు ఆయన్ని ఆరాధించాలి అంటే ఆయన ఒక్కరే నిత్యుడు, ఆయన ఒక్కరే నిత్యుడు, అలాగే సత్యుడు, అలాగే మార్పు లేనివాడు, స్వయంభవుడు. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఒక్కటి జ్ఞాపకం తెచ్చుకోండి, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు గుర్తు తెచ్చుకోండి ఒక మాట. అదేంటి అంటే, నా దేవునితో పోల్చదగిన శక్తి ఏది కూడా ఈ లోకంలో లేదు. అలాగే ఎప్పుడూ కూడా వస్తువుల్ని కానీ విగ్రహాలను కానీ ఎప్పుడూ కూడా దేవునిగా చూడకుండా మీ మనస్సు, మీ హృదయాన్ని ఆయనపై దృష్టి పెట్టి ప్రార్థనతో మీ హృదయాన్ని ఏకీభవించాలి. అంటే ప్రార్థన ద్వారానే యెహోవాని కనుక్కోగలవు నువ్వు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మీరు చూసిన అద్భుతాల్ని ప్రతిరోజు దేవునితో పంచుకోండి. ప్రభువా, నేను ఒక నూతన సృష్టిని నేను ఈరోజు చూశాను, లేకపోతే నూతన ఒక నాకు తెలియని విషయాన్ని నేను నేర్చుకున్నాను ప్రభువా. ఈ సృష్టిలో అనేక కార్యములు పెట్టావు ప్రభువా, ఇవన్నీ నా కోసం పెట్టావా ప్రభువా అని మన దేవుణ్ణి మనం పొగిడి, నీకంటే ఈ లోకంలో ఎవరు గొప్పవారు కారు ప్రభువా, నీవే దేవతలో అన్నిటికంటే గొప్పవాడివి ప్రభువా, నువ్వు నన్ను ఈరోజు నిలబెట్టావు అని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనతో దేవాది దేవుణ్ణి మనం ఆయన్ని పొగడాలి. ఎందుకంటే ఆయనే యెహోవాతో పోల్చదగిన వాడు ఎవ్వరూ కూడా లేరు. ఆయనతో పాటు మనకు అవసరమైనవి ఇచ్చేవాడు ఎవ్వరూ లేరు. ఈరోజు మీరు ఏదైనా బలహీనతల్లో ఉన్నా గుర్తించుకోండి, దేవుడి కార్యములకు సాటైన కార్యములు లేవు. ఈ కొద్ది మాటల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ప్రభువా, ఉదయకాల సమయంలో ప్రభువా చక్కటి వాక్యాన్ని మా హృదయంలో నింపుకోవడానికి దయచేసిన విధానాన్ని బట్టి నీకు వందనములు ప్రభువా, స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, ఇదిగో తండ్రి, వాక్యానుసారం ప్రభువా మీరు ఏదైతే మాతో మాట్లాడారో ప్రభువా, అవును ప్రభువా, నీకంటే సాటి వారు ఎవ్వరూ ఈ లోకంలో లేరు, ఎటువంటి దేవతల్లోనూ లేరు, అందరిలోనూ నువ్వే గొప్పవాడి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా ఆ జ్ఞానాన్ని దయచేయండి. ఆ వాక్యం ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాట నీకంటే సాటి ఎవరు లేరు అని హృదయంలో ప్రార్థన దయచేయండి. ప్రతి బిడ్డ మిమ్మల్ని గుర్తించి మీ నడవడికని నడుచుకునే విధంగా వాళ్ళందరికీ ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, మాట్లాడి వాళ్ళకి సమాధానం దయచేయండి, శాంతిని దయచేయండి, రక్షణ దయచేయండి ప్రభువా. ప్రతి బిడ్డ మీ నడవడికలో నడవడానికి కృప చూపండి, దయ చూపండి, సమాధానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా మీ మెండైన ఆశీర్వాదాలు దయచేయండి. ఈరోజు ఎవరైతే బలహీనతంగా ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డని మీరు ముట్టండి, స్వస్థతపరచండి. ఎవరైతే ప్రయాణాల్లో ఉన్నారో, పనులు చేసుకుంటున్నారో ఆ బిడ్డలందరికీ మీరు శాంతిని, సమాధానాన్ని దయచేయండి. ఈ కొద్ది మాటలు మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.